ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రక్తదానం వల్ల కొందరు నిండు ప్రాణాలను కాపాడడంతో పాటు రక్తదానం చేసే వారి ఆరోగ్యం కూడా మరింత మెరుగుపడుతుంది అని శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవ కార్యక్రమంలో భాగంగా రెడ్ క్రాస్ శుక్రవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా నేడు ఈ కార్యక్రమాన్ని జెండా ఊపి ర్యాలీతో ప్రారంభించుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెడ్ క్రాస్ సంస్థ chairman Jaganmohan Rao, secretary Balivada Malleswararao, MC members Nikku Appanna, Nooka Sanyasi, Andavarapu Kalyan తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వరల్డ్ బ్లడ్ డోనర్ డే సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యం, శ్రీకాకుళం రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ చైర్మన్ జగన్మోహన్ గారు, అలాగే ఇతర సీనియర్ కమిటీ సభ్యులు అందరికి కూడా అందరి సమక్షంలో ఈరోజు ర్యాలీ నిర్వహించి బ్లడ్ డొనేషన్ మీద అవేర్నెస్ క్రియేట్ చేసినందుకు అందరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, బ్లడ్ రక్తదానం అనేది మహాదానం. ఎంతోమంది ప్రాణాలని మనం కాపాడాలంటే ఇది ఒక మంచి మార్గం. మనం ఎంతోమంది ప్రాణాలను కాపాడడానికి ముఖ్యంగా యువతి యువకులు ముందుకు రావాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా బ్లడ్ కొరత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కనుక ముఖ్యంగా యువతి యువకులు ఎక్కువ మంది వచ్చి దీంట్లో పాల్గొనాల్సిందిగా నేను మనవి చేసుకుంటూ, నాకు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.